Hi friends, welcome to G square. దసరా బుల్లోడు అనగానే ఎవరికైనా ముందుగా గుర్తొచ్చేది అక్కినేని నాగేశ్వరరావు గారు అండ్ వాణిశ్రీ గారు. 1971 జనవరి 13న రిలీజ్ అయిన ఈ సినిమా అప్పట్లో ఓ సంచలనం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. వాస్తవానికి దసరా బుల్లోడు సినిమా కోసం హీరోయిన్గా తొలుత అనుకున్నది జయలలిత గారినట. ఆమెతో నిర్మాతలు సంప్రదింపులు కూడా చేశారు. దసరా బుల్లోడులో నటించడానికి జయలలిత గారు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేశారు. అయితే అదే సమయంలో జయలలిత గారు ఎన్టీఆర్ గారితో శ్రీకృష్ణ విజయము, ఎంజీఆర్ గారితో మరో సినిమాలో నటిస్తూ ఉన్నారు. దీంతో డేట్స్ అడ్జస్ట్ చేయలేక చివరి నిమిషంలో ఏఎన్ఆర్ దసరా బుల్లోడు సినిమా నుంచి తప్పుకుంటున్నట్లు సమాచారం అందించారు. కేవలం వారం రోజుల ముందు ఈ విషయం తెలియడంతో అప్పటికప్పుడు వాణిశ్రీ గారిని హీరోయిన్గా అనుకున్నారట. అయితే ఏఎన్ఆర్ గారి కంటే వాణిశ్రీ గారికి డబుల్ రెమ్యూనరేషన్ అట ఈ సినిమాలో. ఈ సినిమాకు అక్కినేని గారి పారితోషికం 25,000 అయితే వాణిశ్రీ గారికి 50,000 చెల్లించాల్సి వచ్చిందట. అప్పటికి వాణిశ్రీ గారికి పెద్ద హీరోయిన్గా గుర్తింపు కూడా లేదు. అయినా అంత మొత్తం చెల్లించాల్సి వచ్చింది. ఈ విషయాన్ని నిర్మాత వి.బి.రాజేంద్రప్రసాద్ గారు వెల్లడించారు. అయితే దసరా బుల్లోడు హిట్తో వాణిశ్రీ గారు కూడా స్టార్ హీరోయిన్గా మారిపోయారు. ఆ తర్వాత ప్రేమ్ నగర్ లాంటి ఆల్ టైమ్ బెస్ట్ రావడానికి దసరా బుల్లోడే పునాది వేసింది. దీంతో అక్కినేని గారు వాణిశ్రీ గారిది హిట్ పేర్ అనే పేరు వచ్చేసింది. వీరిద్దరి కాంబినేషన్లో 20కి పైగా సినిమాలు వచ్చాయంటే దసరా బుల్లోడు ఎఫెక్ట్ ఏ రేంజ్లో ఉండేదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. హీరాలాల్ డ్యాన్స్ డైరెక్షన్లో పచ్చగడ్డి కోసేటి సాంగ్ షూటింగ్తో షూటింగ్ ప్రారంభించారు. భారీ సంఖ్యలో డాన్సర్లతో పెద్ద పండగలా షూటింగ్ చేశారు. 12 రోజుల పాటు షూటింగ్ అయ్యాక మొదటి రోజు మినహా మిగతాది ఏది కెమెరాలో క్యాప్చర్ కాలేదని తెలిసి అంతా షాక్ అయ్యారట. దీంతో చేసేది లేక మళ్ళీ ఆ 12 రోజుల షూటింగ్ మొత్తాన్ని తిరిగి తీయాల్సి వచ్చింది. ఇక దసరా బుల్లోడు పాటలు ఓ సంచలనమనే చెప్పాలి. అప్పట్లో రేడియోలో ఈ పాటలు మోగని రోజు లేదు. ఏ గడప దగ్గర నించున్నా ఈ సినిమాలో పాటలు వినపడాల్సిందే. కేవి మహాదేవన్ గారి మ్యూజిక్ ఓవైపు, ఆత్రేయ గారి సాహిత్యం మరోవైపు జనాల్ని ఓ ఊపు ఊపేశాయి. పచ్చగడ్డి కోసేటి పడుచుపిల్ల, ఎట్టాగా ఉన్నది ఓలమ్మి, చేతిలో చెయ్యేసి చెప్పు బావా, నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే, ఇలా అన్ని పాటలు బంపర్ హిట్. అప్పట్లో దసరా బుల్లోడు బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టించింది. రిలీజ్ అయిన తొలి 4 వారాలకే 25 లక్షల గ్రాస్ వసూలు చేయడం తెలుగు సినీ చరిత్రలో అప్పటి వరకు కనీ విని ఎరగని రికార్డ్.
హీరోగా సూపర్ హిట్ కెరీర్ని చూసి ఇప్పుడు విలన్ కమ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను దూసుకెళ్తున్న జగపతి బాబు గారి తండ్రే దసరా బుల్లోడు నిర్మాత వి.బి.రాజేంద్రప్రసాద్ గారు. జగపతి బాబు గారి పేరుతోనే ప్రొడక్షన్ హౌస్ను ఏర్పాటు చేసి సినిమాలు తీసేవారు. అప్పట్లో జగపతి పిక్చర్స్ అంటే టాలీవుడ్ నెంబర్ 1. దసరా బుల్లోడుతోనే వి.బి.రాజేంద్రప్రసాద్ గారు దర్శకుడయ్యారు. ఈ సినిమా కథ కూడా ఆయనే తయారు చేసుకున్నారు. వాస్తవానికి జగపతి సంస్థకు విక్టరీ మధుసూదన్ రావు ఆస్థాన దర్శకుడు. అయితే ఆయన బిజీగా ఉండడం వల్ల దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గారిని అడిగారట. ఆయనకు వీలు కాలేదు. చివరికి అక్కినేని గారు మీరే డైరెక్ట్ చేయండి అని అన్నారట. కానీ స్టేజ్ ఆర్టిస్ట్గా, సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్గా మంచి అనుభవం ఉన్న విబి గారే లాస్ట్లో ఈ సినిమాని డైరెక్ట్ చేయాల్సి వచ్చింది. దీనికి ఏఎన్ఆర్ గారు ప్రోత్సహించడంతో విబి గారు దర్శకత్వం చేయక తప్పలేదు. అందుకే ఈ సినిమా అంటే ఆయనకు అంత ఇష్టం. తర్వాత వివిధ కారణాల వల్ల అన్నీ కోల్పోయినప్పుడు తన అనుభవాలు, జ్ఞాపకాలకు అక్షర రూపం ఇస్తూ రాసిన పుస్తకానికి దసరా బుల్లోడు అనే టైటిల్ పెట్టుకున్నారు వి.బి.రాజేంద్రప్రసాద్ గారు. ఫ్రెండ్స్, దసరా బుల్లోడు సినిమా మీలో ఎంతమందికి ఇష్టం? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.